అండ్ మీ ప్రొఫైల్ చాలా వరకు చూసాను పొలిటీషియన్స్ తో లీడర్స్ తో ఈ సోషల్ యాక్టివిటీస్ లో ఉంది టూ థౌజండ్ ట్వెల్వ్ ఫోర్టీన్ వరకు చాలా వర్క్ చేశాను ఇంకా నాకు అసలు పార్టీలో చేరి ఒక మంచి పవర్ఫుల్ పోస్ట్ ఉంటే అసలు ఎన్నో చేయాలని ఇన్ని డ్రీమ్స్ ఉన్నాయండి తల రోడ్ పైన ఎవరైనా చెత్త అది ఉన్నా నాకు వెంటనే చాలా రియాక్ట్ అయిపోతా కోపం వచ్చేస్తుంది ఎవరికైనా యాక్సిడెంట్ అయినా పట్టించుకోపోయినా బాధపడదా అంటే యూత్ అందరు కూడా కొంతమంది జాబ్ లేక డిగ్రీలు పాస్ అయ్యి ఖాళీగా ఉండి సూసైడ్ చేసి లవ్ ఇవి అన్నీ నేను చాలా బాధపడతా లైఫ్ అంతా వేస్ట్ అవుతుంది టైం వేస్ట్ అవుతుంది యూత్ కోసం ఏం చేయట్లేదు లీడర్స్ ఇంకేదైనా చేస్తే వాళ్ళు కూడా హ్యాపీ ఫీల్ అవుతారు కదా ఇప్పుడు ఈ రోడ్లపైన చెత్తలు ఉంటాయండి వాళ్ళకు ఒక్కొక్క కాన్సెప్ట్ ఒక్కొక్క ఏరియాలో ఒకరికి అప్ప చెప్తారా వర్క్ అందరు చేయలేరు కదా అదే వీళ్ళకు ఎంప్లాయ్మెంట్ లాగా ఇచ్చి యూత్ను ఖాళీగా ఉండకుండా బిజీ చేయొచ్చు కదా ఒక్కొక్క కాలనీకి ఒకరిని పెట్టచ్చు కదా అని అనుకుంటారండి నాకేదాన్ని ఇస్తే కనుక దుమ్ము దులిపేస్తా అసలు సిటీని మొత్తం అందంగా చేస్తా ఎప్పటికైనా ఫ్యూచర్లో అవుతా బ్యూటిఫుల్ సిటీని చేద్దా నేను నాకు ఇష్టం అంటే కొంచెం ఏంటంటే ఇప్పుడు ఏదైనా ఇంట్లో ఫుడ్ దగ్గర నుంచి నేను ఫుడ్ దగ్గర నుంచి వేడిగా తినాలనుకుంటా ఎక్కువ ఫుడ్ వేస్ట్ చేయొద్దంట ఫుడ్ మిగిలితే వాచ్మెన్కి ఇస్తాను డాగ్స్ ఫుడ్ వేస్తా ఏదైనా కూడా వేస్ట్ చేయొద్దు అందరు ఎంజాయ్ చేయాలి అందరు హ్యాపీగా అనే పాలసినది క్వాలిటీ లైఫ్ క్వాలిటీ ఇప్పుడు ఎక్కువండి పడేసి అది ఇంకోరికి తినే ఫుడ్ రెస్టారెంట్లు అందరూ బిల్డప్ నాలుగు స్పూల్ తింటారు మొత్తం పడేస్తారు అట్లాంటివి చూస్తే నాకు చాలా బాధ అంటే ఎంత వేస్ట్ అవుతుంది కదా రైతు ఎంత కష్టపడి వండి అది పండించి అది మనం వణుకొచ్చి మన అమ్మ నాన్నలు వండి ఏదైనా కూడా లాసే కదా ఎవరో ఒకరు తింటారు కదా అది వేస్ట్ కాకుండా అట్లా ప్రతిదీ నేను మైండ్లో అనుకుంటా ఉంటా ఏదైనా మంచి కనుక మనకు టైం వస్తే డెఫినెట్గా మనం ఏదైనా చేయాలి జనాల కోసం జంతువుల కోసం ఏదైనా చేయాలి జనాల కోసం ఏదైనా చేయాలని నాకు కోరిక ఓకే ఒక ప్రొడ్యూసర్ గా కాకుండా ఒక ఉమెన్ గా ఈ డేస్ లో ఇప్పుడు రీసెంట్ టైమ్స్ లో ఈ రిలేషన్షిప్స్ అనేటివి కరెక్ట్గా ఉంటాం ఎక్కువ టైం అదే ఇప్పుడు పెళ్లి చేసుకుంటు మూడు రోజులకే అక్కడ డైవర్స్ మెట్లు పెళ్లి షూట్ రిసెప్షన్ డైవర్స్ అంతే అట్లా కొన్ని అయితే పెళ్లి రిసెప్షన్ కూడా లేదు తెలుసా డైవర్స్ అయినాయి కొన్ని కేసులు అదే ఎంత తొందర పడుతున్నారబ్బా అంటే ఎట్లా అయిపోయిందంటే వెంట వెంటనే వాళ్ళ గురించి అండర్స్టాండింగ్ ఉండట్లేదు ఎవరికి వాళ్ళకు సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ఎక్కువైపోయింది జాబ్ ఉంది అనుకో నువ్వు జాబ్ ఉంది నువ్వు జాబ్ ఉన్న అమ్మాయిని చేసుకుంటే నువ్వు వెళ్ళాలి ఆమె బయటకు వెళ్ళాలి ఈ మీ ఇద్దరు కెమిస్ట్రీ ఉండట్లేదు ఇప్పుడు మీరు హౌస్ వైఫ్ని చేసుకుంటే ఏదైనా మీకు వండి పెట్టి మీతో మాట్లాడడం మీ మమ్మీ డాడీని చూసుకోవడం ఇదంతా ఉంటుంది కదా ఇప్పుడు ఏమైంది వాళ్ళు జాబు వీళ్ళు జాబు ఇంట్లో తల్లిదండ్రులు తీసుకెళ్ళి అనాథాశ్రమంలో ఇస్తున్నారు వాళ్ళిద్దరికంటే ఒక కెమిస్ట్రీ ఉంటుంది పిల్లల్ని తీసుకెళ్ళి హాస్టల్ పడేస్తున్నారు ఏమైనా అంటే నువ్వేందా నువ్వేందా డైవర్స్ అయ్యో హోయా సింపుల్ మన అందరూ ఉంటారు కదా అంత పూర్వం ఏంటి అత్త మామ అమ్మ నాన్న రావడం మ్యారేజ్కి ఒక ఇటు ఏడు తరాలు అటు ఏడు తరాలు చూసుకొని పెళ్ళిళ్ళు చేసి ఓ అది ఊర్లో బ్యాండ్ మేళం పెట్టి మా బిడ్డ పెళ్ళేది మా బిడ్డ పెళ్ళేందని ఇంత హడావుడి చేసి మ్యారేజ్ చేసి ఒక ఇది ఉంటుంది కదా ఇప్పుడు ఎక్కడ ఉంది సంగీత్ ఫోటోషూట్ మ్యారేజ్ ఫోటోషూట్ డైవర్స్ ఫోటోషూట్ కూడా వస్తుంది ఇప్పుడు మొన్న యాక్చువల్లీ రీసెంట్లీ వన్ మంత్ బ్యాక్ బ్యాండ్ మేళం కొట్టుకుంటే వాళ్ళు డాడీ తీసుకెళ్లాలండి ఇంటికి అమ్మాయిని ఆఫ్టర్ డైవర్స్ డైవర్స్ అంటే కొంతమంది కట్నం కోసం అమ్మాయిని బాగా మొన్న ఫేస్బుక్ లో చూస్తానండి మొత్తం నరికేసేసాడు వన్ ల్యాక్ కోసం అమ్మాయిని నరకేసి చంపేశారు అంతే ఎలా అంటే డబ్బు మీదనే నడుస్తుంది దేవు మొత్తం డబ్బు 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 ఈ డబ్బుతోనే సగం మంది చెడిపోతున్నారు ఉద్దేశం బతకడానికి డబ్బు డబ్బు కావాలని దానికంటే ఎక్కువ డబ్బులు వచ్చేసి బతకకుండా పోతున్నారు బాగుందా బతకడానికి డబ్బు కావాలి కానీ బతకడానికి డబ్బులు ఎక్కువైపోయి బతకకుండా పోతున్నారు జనాలు అట్లా ఎక్కువైనా కూడా మనీ లాసే ప్రేమలు ఉండట్లేదు అదే ఇంకోటి యాక్చువల్లీ రీసెంట్గా ఒక ఛానల్ చూసాను వాళ్ళ మదర్ చాలా ఏడుస్తుంది వాళ్ళ ఫాదర్ తీసుకెళ్ళి వాళ్ళ కొడుకు అనాథాశ్రమంలో ఉంచాడని నాకు ఇక్కడ ఫుడ్ పడట్లేదు నేను ఉండలేని నాన్న బాగా ఏడిస్తే నాకైతే త్రీ ఫోర్ డేస్ మైండ్ పని చేయలేదు చూసి నేనైతే మా అమ్మని మా డాడీని మస్తు చూసుకుంటున్నది అందరూ మన మదర్ మా ఫాదర్ని మంచిగా చూసుకోవాలి వాళ్ళు ఎంత కష్టపడితే మనం పెరిగాం అది మర్చిపోతున్నారు సరే ఒక యాక్టర్గా అడుగుతున్నా పైసలు గొప్పదా ప్రేమ గొప్పదా పైసలు లేకపోతే ప్రేమ లేదు ప్రేమ లేకపోతే పైసలు లేదు రెండు లింక్ అయితేనే మస్తు ఉంటుంది కిక్ పైసలు లేకుండా ప్రేమిస్తే పోరా పైసలు ఉండి ప్రేమించినా కూడా పోరా ఉంటుంది రెండు ఉంటేనే బాగుంటుంది ఫిఫ్టీ ఫిఫ్టీ ఉండాలి పైసలు ప్రేమ ఉంటే అప్పుడు సక్సెస్ ఏది ఎక్కువైనా కూడా వేస్టే ఓవర్ లవ్ ఓవర్ మనీ ఓవర్ ఎఫెక్షన్ ఓవర్ కోపం అన్నీ ఓవర్ అయితే అంత లైఫ్ కూడా ఓవర్ అయిపోతుంది అన్నీ బ్యాలెన్స్ ఉంటే బాగుంటుంది లైఫ్ మెచ్యూర్గా ఆలోచించాలి పబ్లిక్ అంతా అంటే లైఫ్ గురించి మనీ గురించి మెచ్యూర్గా ఆలోచించట్లేదు బట్ డబ్బులు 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 ఓ అమ్మ కార్ల మీద కార్లు ఇల్లుల మీద ఇల్లులు ఇదే ఎక్కువ అయిపోయింది మనిషికి ఒక కారు ఇల్లు చాలు నేను కొన్న మూడు కార్లు అంటే చెప్తున్నా అది ఒక ఆశలాగా అయిపోతుంది ఇప్పుడు ఎట్లా అంటే నువ్వు నేను నువ్వు నేను నువ్వు ఇది కాంపిటీషన్ అయిపోయింది ఇంట్లో కూడా ఇప్పుడు ముగ్గురు పిల్లలు ఉన్నారనుకో మా అక్క నాకేముంది అది నాకు లేదు నేను కూడా కొనాలి ఇట్లా అయిపోయినారు ఎవరి హోదా తగ్గట్టు వాళ్ళు ఉండట్లేదు అది దీని గురించి మోటివేషన్ క్లాసెస్ పెట్టాలి ఫ్యూచర్లో సో లవ్ మీద మీ ఒపీనియన్ లవ్ మీద లవ్ ఏం లేదు అబ్బా లవ్ మీద ఒపీనియన్ ఏం లేదు యావరేజ్ లవ్ మీద ఒపీనియన్ అంటే కరెక్ట్ పర్సన్స్ దొరకట్లేదు ఇప్పుడు అమ్మాయి మంచిది అనుకో దేవు అబ్బాయి సరిగా ఉండట్లేదు అబ్బాయి బాగా అనుకో అమ్మాయి బాగుండట్లేదు అమ్మాయి ఏం చేస్తుంది షాపింగ్లు గీపింగ్లు వాడే సినిమా టికెట్లు వాడే బుక్ చేయాలి షాపింగ్ చేయాలి పర్సులో మనీ ఉంటేనే లవ్ లేకపోతే వేస్ట్ మరి ఏదో అవసరానికి వాడుకున్నట్టు ఉంటది కదా అది అట్లనే ఇక ప్రొఫెషనల్ గా వాడుకోవడం దీన్ని ఇక లవ్ అనేది పేరు ఒక టైటిల్ పెట్టేసుకొని ఇంకా వాడే వాడు అని మిషన్ అంతా అయిపోయేదాకా అకౌంట్లో డబ్బులు అయిపోయేదాకా అమ్మాయిలు అట్లా మిస్యూజ్ చేసుకుంటున్నారు ఆ లవ్ అనేది లవ్ అంటే ఏంటి మంచిగా ఒక ఇద్దరు ప్రేమించుకొని ఇద్దరు మనస్పర్ధ లేదేంటి నీ మనసు నాకు తెలిసి నా మనసు నీకు తెలిసి నెక్స్ట్ కదా లవ్ ఇప్పుడు లేదు నీ అకౌంట్లో ఎంత బ్యాలెన్స్ ఉంది మీ ఇంట్లో వాళ్ళ అకౌంట్లో ఎంత బ్యాలెన్స్ ఉంది నువ్వు నాకు ఏం ఖర్చు పెడతావు ఎన్ని రోజులు చూసుకోగలుగుతావు నాకు ఒక యాపిల్ ఫోన్ కొని నాకు కార్ కొనిస్తావా ఈఎంఐ నువ్వు కడతావు అట్లయితే వద్దు బ్రేకప్ ఫోన్ ఫోన్ కొనిచ్చిన కూడా వాళ్ళు రీఛార్జ్ రీఛార్జ్ చేయించాలి చేయించాలి నెట్ మరి దానికి ప్రత్యేకంగా ఫో డ్రెస్సెస్ కొనియాలి ఫోటోషూట్ చేయాలి చేయాలి ఒక న్యూస్ విన్నారా మీరు రీల్ రీల్ లేదని హస్బెండ్కి డైవర్స్ ఇచ్చారు అవును అంత ఇట్లనే ఉన్నారు అసలు మార్కెట్లో నైంటీ నైన్ పర్సెంటేజ్ మీద డిపెండ్ అవ్వట్లేదు అందరూ ఎవరికి వాళ్ళు ఎప్పటి ఇట్లయితే ఇట్లనే ఉంటా ఉంటే కల్చర్ అంతా ఖరాబ్ అయిపోతుంది అంత బేఖరే ఇంకా ఫ్యూచర్ అంతా పిల్లలు కూడా అట్లా అయిపోతాయి ఇప్పుడు నెక్స్ట్ జనరేషన్ కూడా ఇంకా టూ స్పీడ్ ఉంటారు కదా ఇప్పుడు మెట్లు ఎక్కుతున్నారు ఇప్పుడు డైరెక్ట్ ఇక లివింగ్ రిలేషన్స్ ఏ ఉంటారేమో నాకు తెలిసి నెక్స్ట్ పెళ్ళిళ్ళు కూడా ఉంటే ఉండే డౌటే ఏమంటారు అంతే మీరు లవ్ మ్యారేజ్ చేసుకుంటారా అరేంజ్ మ్యారేజ్ నో మ్యారేజ్ ఇది ఒక అదే చెప్తారు కదా నెక్స్ట్ అంత మ్యారేజే ఉండదు అని మీరు ఎంత బుద్ధి చెప్తున్నా సరే నేను చేసుకుంటే నాకంట దుర్మార్గుడు ఇంకొకడు ఉంటాడు అదే పెళ్లి చేసుకోవాలి కానీ చదువుకోను అమ్మాయిని ఇంట్లో చక్క వంట అది నేర్చుకుంటూ అమ్మాయిని చేసుకుంటూ పెడితే నాకు అలా కట్టి పడేయడం అట్లనే అంటే ఇప్పుడు కట్టి పడేయడం మంచిది కాదు కట్టి కదా కట్టి వదిలేయడం మంచిది అసలు చేసుకోవడం మంచిది కదా ప్రమాదమే అందుకే చేసుకోవడం కదా మంచి మంచి